ఈరోజు టాపిక్ వచ్చి సైనసైటిస్. అసలు సైనసైట్ అంటే ఏంటి, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్, మనకి మన శరీర నిర్మాణంలోనే మన గాలి ద్వారా, ఆహారం ద్వారా మన శరీరంలో తీసుకునే పదార్థాలు, అంటే గాలి పోతుంది, ఆహారం పోతుంది. వీటి ద్వారా ఎంటర్ అయ్యే బ్యాక్టీరియాల్ని, వైరస్ల్ని, ఇంకేమైనా క్రిముల్ని చంపటానికి దారి మధ్యలోనే ఈ సైనస్లు ఉంటాయన్నమాట. ఈ ముఖ్యంగా ఈ గాలి ద్వారా వెళ్ళే క్రిముల్ని చంపటానికి. రెండోది అంటే అది ప్రైమరీ మాత్రమే.
ఓకే.
ఆ ఏరియాలో ఆ సైనస్ల దగ్గర కనుక ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా కానీ ఆ ఏరియాలో మనకి ఇన్ఫెక్షన్ రేటు పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే, అంటే ముక్కు దగ్గర నుంచి శ్వాసనాళం వరకు అనా, లేకపోతే ఎట్లా తీసుకుంటారు దాన్ని?
ముక్కు ముక్కు పక్కన Yes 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 ఇప్పుడు మనకి మన ముక్కుల పక్కన అంటే ఈ భాగాల్లో ఈ సైడ్కి లోపల ఎముక కింద భాగంలో ఖాళీ ప్రదేశం ఉంటుంది.
ఎంట్రన్స్ దగ్గర నుంచి. okay, సైడ్,
ఇదే విధంగా ముక్కు ఇక్కడ సెంటర్ రెండు కళ్ళ మధ్య వెనక భాగాన ఖాళీ ప్రదేశం ఉంటుంది.
ఓకే
ఎక్కిన కూడా ఫోర్ హెడ్ మీద కూడా అంటే ఫ్రాంటల్ సైనస్ అంటారు, ఇవి మ్యాక్సిలరీ సైనస్ అంటారు, ఎథమాయిడ్ సైనైటిస్, స్ఫీనాయిడ్ సైనైటిస్ అని బ్రెయిన్ కింద భాగం కూడా ఖాళీ ప్రదేశం ఉంటుంది.
ఓకే
ఖాళీ ప్రదేశం అంటే పెద్ద స్పేస్ ఏమి ఉండదు, కొంచెం
ఓకే. ఇక్కడ ఖాళీ ప్రదేశం అంటే గాలి ఫ్లో అవడానికి, బాగుండడానికి.
గాలి ఫ్లో అవుట్. అక్కడ కూడా కొన్ని ద్రవాలు తయారవుతూ ఉంటాయి. ఈ ద్రవాలు దాన్ని వెట్టగా ఉంచడానికి, అక్కడ మనకి బ్యాక్టీరియా వైరస్లు ఎంటర్ అయ్యేటప్పుడు వాటిని మనం చంపటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటాయి అసలు యాక్చువల్గా అయితే.
ఓకే.
అయితే ఈ ఆ ఖాళీ ప్రదేశాల్లో ఈ దుమ్ము ద్వారా అంటే గాలి ద్వారా ఇంకా రకరకాల దాని ద్వారా వెళ్ళిన ఆ ప్రాంతాలని ఇన్ఫెక్ట్ చేయటం ఇన్ఫెక్ట్ చేయటం వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్నే సైనసైటిస్ అంటారు.
ఓకే.
ఈ సైనస్ల్లో ఇన్ఫ్లమేషన్ వస్తే సైనసైటిస్ అంటారు.